Good morning friends, welcome back to our channel. జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అదిరిపోయే జాబ్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనిలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, అంగన్వాడీలో ఎవరైతే జాబ్ చేయాలనుకుంటున్నారో, అంటే లోకల్గా ఉండి ప్రశాంతమైన జాబ్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనే చెప్పాలండి. ఎటువంటి ఎగ్జాము లేకుండా జస్ట్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మెరిట్ ఆధారంగా వచ్చే ఉద్యోగాలండి ఇవన్నీ కూడానండి అంగన్వాడీలో అయితే ఉండబోతున్నాయి అనమాట. మొత్తం దీంట్లో మనకి ICDS ప్రాజెక్ట్ కింద రెండు రకాల ఉద్యోగాలు అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారు. కాబట్టి అర్హత అవకాశం ఉన్న ప్రతి ఒక్క మహిళ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలంటే మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో పెట్టుకోండి. సో వీడియో చూసే ప్రతి ఒక్కరికి నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఎప్పుడైనా ఏదైనా జాబ్ ట్రై చేసేటప్పుడు వీలైనంత వరకు మీ ఓన్గా ట్రై చేయండి. థర్డ్ పార్టీ వాళ్ళు నమ్మి అమౌంట్ అనేది పే చేయమాకండి. ఏదైనా అవకాశం ఉంటే రికమెండేషన్ యూజ్ చేసుకోండి. రికమెండేషన్ అంటే డబ్బులు కట్టడం కాదండి, మీ అప్లికేషన్ ముందుకు పుష్ చేయడానికి పెద్దవాళ్ళతో మాట్లాడి. సో ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదామండి. ఇంకా మనం డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే ప్రజెంట్ మనకి అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు అంగన్వాడీ సహాయకులకు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మరి ఏజ్ విషయానికి వచ్చేపాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలండి. గుర్తుపెట్టుకోండి అండి, దీనికి మీరు ఇంటర్ చదివిన వాళ్ళని అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీ లోకల్లో మీకు కాంపిటీషన్ లేకపోతే అక్కడే మీరు ఉంటే మీరు లోకల్ ఉద్యోగం చేయాలంటే డిగ్రీ చదివిన వాళ్ళని సరే అప్లై చేసుకోవచ్చండి. దీనిలో భాగంగా అంగన్వాడీ కార్యకర్తకు గౌరవ వేతనం కింద ప్రతి నెల పదకొండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా అంగన్వాడీ సహాయకులకి ప్రతి నెల ఏడు వేల రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి, ఈ పోస్ట్కి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా Caste certificate ఉండాలి. అదేవిధంగా వాళ్ళ లేటెస్ట్ రెజ్యూమ్ లేదంటే అప్లికేషన్ ఫామ్ నేను ఇస్తాను. అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ నేమ్ రాయండి. మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఎడ్యుకేషనల్, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా రాయండి. అదేవిధంగా మీరు లోకల్గా ఉంటున్నారు అనడానికి రెసిడెన్షియల్ సర్టిఫికేటు, లేదంటే మీరు మ్యారేజ్ అయిపోయి ఆ డిస్టిక్లో ఉంటే సో అక్కడ ఉన్నటువంటి అంటే మీ ప్రూఫ్ కోసం మీ రేషన్ కార్డు లేదంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అయినా సెల్ఫ్ అటాచ్, గెజిట్ అటాచ్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. దీంతో పాటు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే పెట్టండి అండి. గుర్తుపెట్టుకోండి అండి, ఇక్కడ మనకి స్పష్టంగా ఇక్కడ చెప్పారు, మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నామో లోకల్గా మనం ఉండాలి. సో దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా యాడ్ చేయాలి, టెన్త్ క్లాస్ యాడ్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ యాడ్ చేయాలి, క్యాస్ట్కి సంబంధించింది యాడ్ చేయాలి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే ఆ సర్టిఫికేటు, ఫోటో ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది.
అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా ఇలా ఉంటుందండి. సో ఈ అప్లికేషన్ ఫామ్ను కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. మరి ఈ విధమైనటువంటి నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయము శ్రీ సత్యసాయి జిల్లా నుంచి అయితే రిలీజ్ అయిందండి. సో ఇవన్నీ బయట ఏం జరుగుతుందంటేనండి, కొంతమంది దళారులు ఏం చేస్తున్నారు, ఇవి పర్మనెంట్ పోస్టులు, మిమ్మల్ని తీశారు, రెగ్యులర్ అవుతాయి, గవర్నమెంట్ అవుతాయి అన్నారు. సో దయచేసి అదైతే నమ్మొద్దండి. ప్రజెంట్ ఇవన్నీ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేస్ మీద తీసుకున్నారు, కంటిన్యూగా అయితే ఉంటాయండి. అంతేగాని పర్మనెంట్ అనేది మాత్రం మీరు మనసులో పెట్టుకోవద్దు. ప్రశాంతంగా చేసుకుంటాకి ఇది మంచి అవకాశం చెప్పాలండి. మరి ఈ నోటిఫికేషన్ మనకి అప్లై చేసుకుంటాకి స్టార్టింగ్ డేటు ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా దీనికి సంబంధించిన Official website ఇస్తానండి, అది కూడా మీరు చూసుకొని ఈ పోస్ట్కి అయితే అప్లై చేయండి అండి. మరి ఏ ఏ ప్లేస్లో ఖాళీగా ఉంది అనేది కూడా మీకు ఇదిగోండి స్క్రీన్ మీద కనబడుతుంది, ఇలా ఉంటుందన్నమాట. సో ఏ ఊర్లో ఎక్కడ ఏ పోస్ట్ ఖాళీ ఉందని ఉంటుంది, ఇది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఇది చూసి ఈ పోస్ట్కి అయితే అప్లై చేయండి. ఎక్కడ ఎలా అప్లై చేయాలనేది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ కూడా ఇస్తానండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉండి మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అంటే call me four app download చేసుకొని మీరు నాతో అయితే డైరెక్ట్గా అయితే మాట్లాడవచ్చండి. సో మనందరికీ తెలిసిందే కదండి, ఒక టెన్ డేస్ నుంచి అయితే సరిగ్గా జాబ్ అప్డేట్ ఇవ్వలేకపోతున్నాం. దానికి కారణం సో నా ఫ్యామిలీని కొంచెం నేను మెయింటైన్ చేయాలండి. సో అది నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి అది చూస్తున్నాను. అదేవిధంగా జనవరి టెన్త్ నుంచి అయితే మీకు అఫీషియల్గా డైలీ వస్తుంది. బట్ ఈ డే ఈ మధ్యలో కూడా అప్డేట్ ఇస్తాను, కానీ అంత స్పీడ్గా అయితే రిప్లై అనేది ఇవ్వలేదు. అది కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోండి. Thank you.